అందరికీ ముందుగా గణతంత్ర స్వతంత్ర శుభాకాంక్షలన్నీ అక్షయ హాస్పిటల్ తరపున, అక్షయ హాస్పిటల్ ఫ్యామిలీ మెంబర్స్ తరపున. అక్షయ హాస్పిటల్ అనేది 100 bedded multi speciality hospital. అక్షయ హాస్పిటల్ ఇక్కడ వైజాగ్లో ఇంతకుముందు కేర్ హాస్పిటల్ ఏదైతే ఉండేదో దాన్ని టేక్ ఓవర్ చేసుకొని ఇంకా దాన్ని అధునాతనంగా మార్చి 100 బెడెడ్ హాస్పిటల్గా తీర్చిదిద్దామని ఇది 2022 నుంచి అక్షయ హాస్పిటల్ సర్వీస్ అనేది మొదలుపెట్టింది. ఇందులో 100 బెడెడ్ హాస్పిటల్తో పాటు ల్యాబ్ ఇన్ హౌస్ ఉంది, ఫార్మసీ ఉంది, అలాగే 3 ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయండి. అలాగే ఐవీఎఫ్ క్లినిక్ ఉంది, ఎవరికైతే సంతాన సాఫల్యం పిల్లలు ఉండరో వాళ్ళ గురించి కూడా ఉంది. అదే కాకుండా మనకి ఐసీయూ యూనిట్స్ కూడా ఉన్నాయి. 4 ఐసీయూ యూనిట్స్, చిన్నపిల్లల ఐసీయూ యూనిట్ ఉంది, అలాగే మెడికల్ ఐసీయూ ఉంది, అలాగే సర్జికల్ ఐసీయూ ఉంది. ఎనీ యాక్సిడెంట్ కేసు కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ రిసీవ్ చేసుకోవడానికి 24/7 గ్రూప్ డి పెద్ద అంబులెన్స్ అనేది మనకి అక్షయ హాస్పిటల్ నుంచి ఉంది. ఆనందపురం నుంచి పెందుర్తి ఇటువైపు గాజువాక వరకు విత్ ఇన్ ఫోన్ కాల్తోనే మనం 15-20 మినిట్స్లో పేషెంట్ని పికప్ చేసుకునే సామర్థ్యం అంబులెన్స్ సర్వీసెస్ మనం ఇస్తున్నాం. అందరూ నగరవాసులు అందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా ఒకసారి కోరుతున్నాం. అలాగే అక్షయ హాస్పిటల్ హెల్త్ కార్డ్స్ కూడా ఉన్నాయండి. హెల్త్ కార్డు ఉన్న వాళ్ళకి ల్యాబొరేటరీ ఫెసిలిటీస్లో 30% డిస్కౌంటు, అలాగే ఓపీలో ఒక 10% డిస్కౌంటు, అలాగే ఇన్ పేషెంట్ అడ్మిట్ అయితే కనుక అందులో కూడా 10% డిస్కౌంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వండి అక్షయ హెల్త్ కార్డు మొన్న న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం, ఇది లాస్ట్ న్యూ ఇయర్ నుంచి. ఈ కార్డు ఉన్న వాళ్ళకి ఎవరైతే కార్డు తీసుకొని వస్తారో వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళకి ఈ ఫెసిలిటీస్ డిస్కౌంట్స్ అనేవి వెనక పక్కే రాసి ఉంటాయండి. ఈ డిస్కౌంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ అన్నీ వినియోగించుకోవాల్సిందిగా ఒకసారి మరికి మీకు ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఒకసారి విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.